తన గ్రామాన్ని వదిలి
రాము పెద్ద నగరానికి బయలుదేరాడు. తన కుటుంబాన్ని కాపాడాలని రాము పెద్ద నగరానికి వచ్చాడు. కానీ అతని కల మాత్రం పెద్దది. నగరం పెద్దది, జీవితం కష్టం. కానీ రాము వెనక్కి తగ్గలేదు. అతను హోటల్లో పాత్రలు కడిగే పని మొదలుపెట్టాడు. ఇతరులు పని చేస్తుంటే రాము గమనిస్తున్నాడు. ఎలా లాభం సంపాదించాలి? ఆకలితో ఉన్నా, అలసిపోయినా రాము పని ఆపలేదు. అతని కష్టం అతని శక్తి అయ్యింది. కొంత డబ్బు సేవ్ చేసి రాము తన స్వంత టీ స్టాల్ ప్రారంభించాడు. అది అతని జీవితంలో మొదటి విజయం. కానీ అతను నమ్మిన స్నేహితుడు డబ్బు దొంగిలించాడు. రాము ప్రపంచం ఒక్కసారిగా చీకటైంది. ఆ రోజు రాము ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏ పరిస్థితిలోనైనా తన కలను సాధించాలని. అతని కష్టం అతని జీవితం మార్చింది. చిన్న టీ స్టాల్ పెద్ద వ్యాపారమయ్యింది. అక- ఒకప్పుడు పేదవాడు ఈరోజు కోటీశ్వరుడయ్యాడు. అతని కష్టం అతని విజయం అయ్యింది. పేదరికం అతన్ని ఆపలేదు. అతని నమ్మకం అతన్ని కోటీశ్వరుడు చేసింది. ఈ కథ మీ మనసులోని హత్తుకుంటే ఇలాంటి కథల కోసం I కథలు ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్తోనే.